ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచితివే. ప్రభువా, నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచితివే. గ్లోరీ. పాపపు ఊబిలో పడి కృంగిన నాకు నిత్య జీవమిచ్చితివే. పాపపు ఊబిలో పడి కృంగిన నాకు, ఆమేన్, పావురము వలె నీ సన్నిధిలో జీవించ పిలచితివే. చప్పట్లు. పావురము వలె నీ సన్నిధిలో జీవించ పిలచితివే. నా జీవం నీ కృపలో దాచితివే. Praise the Lord. Glory. కనాను యాత్రలో యొర్దాను అలలు చే కలత చెందితిని. కనాను యాత్రలో యొర్దాను అలలు చే కలత చెందితిని. కాపరివైన నీవు దహించు అగ్నిగా నా ముందు నడచితివే. కాపరివైన నీవు దహించు అగ్నిగా నా ముందు నడచితివే. హలో, నా జీవం నీ కృపలో దాచితివే. ఆమేన్.
హల్లెలూయా. ఐగుప్తు విడచిన ఎర్ర సముద్రము అడ్డురాని వచ్చని, ఐగుప్తు విడచిన ఎర్ర సముద్రము అడ్డురాని వచ్చని, నీ బాహుబలమే నన్ను దాటించి శత్రులని కూల్చని, నీ బాహుబలమే నన్ను దాటించి శత్రులని కూల్చని, నా జీవం నీ కృపలో దాచితివే. ఆమేన్. గ్లోరీ. హల్లెలూయా. స్తుతుల మధ్యలో నివసించువాడా, స్తుతికి పాత్రుడా. స్తుతుల మధ్యలో నివసించువాడా, స్తుతికి పాత్రుడా. స్తుతియాగముగా నీ సేవలో ప్రాణార్పణ చేతునియే, స్తుతియాగముగా నీ సేవలో ప్రాణార్పణ చేతుని, నా జీవం నీ కృపలో దాచితివే. నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం, ఆశ్రయం, నా ఆశ్రయం. చప్పట్ల గట్టిగా.
ఆశ్రయం నాశ్రయం బాబా బాల ఆశ్రయం Thank you, God. Thank you, Master. Thank you, loving Heavenly Savior. Riba Baba Rabasha. Glory! Amen. ప్రభు గత 11 నెలలుగా కాపాడి నడిపించినందుకు చప్పట్లు కొట్టి గట్టిగా స్తోత్రం చెబుదాం. ప్రభు యొక్క నూతనమైనటువంటి నెలలోనికి తీసుకుని వచ్చినందుకు గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. ఇక ముందును ఆయన నూతన సంవత్సరం అంతా కూడా కాపాడుతున్నందుకు గట్టిగా ప్రభుకి స్తోత్రం చెబుదాం. Praise the Lord. మహాపరిశుద్ధుడా, ఆరాధనంతా దీవించారు, బలలో పాలు పొందిన ప్రతి బిడ్డను దీవించారు తండ్రి. ఈ యొక్క 12వ నెలంతయు కాచి కాపాడండి. నీ బిడ్డల వ్యాపారాలు, చేతి పనులు, పొలాలు, పాడి పంట నాయనా దీవించండి. మీరే మహిమ పొందండి. వారి యొక్క తండ్రి క్షేమస్థితిని సమృద్ధిగా దయచేయండి. మీరు బిడ్డల చదువులు దీవించండి, ఘనత తెచ్చుకొనండి. 1, 2 తారీఖుల్లో, 2, 3 తారీఖుల్లో జరుగుతున్నటువంటి కూడికల్లో కూడా మేమంతా కలిసి నిన్ను స్తుతించుకొనుటకు కృప చూపండి. అత్యున్నతమైన నీ ప్రేమ కొరకు స్తోత్ర. ఆ ప్రేమ వర్షించకుండా మీరు కాపాడారు, మంచి వాతావరణం ఇచ్చారు. నీ బిడ్డలు ఇక్కడి నుంచి తండ్రి బయలుదేరి భోంచేసుకుని వెళ్తుండగా తోడుగుండండి. మళ్ళా తిరిగి మేమంతా కలిసి నిన్ను స్తుతించేంత వరకు కూడా మీ కాపుదల సమృద్ధిగా ప్రసాదించమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహాకృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనకు సదా తోడై నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా. అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఒకరికొకరు వందనాలు సమర్పించుకునండి, మంచిది. ప్రార్థన చేయించుకునే వాళ్ళు మరి ప్రార్థన చేయించుకునండి. 2, 3 తారీఖులు అంటే మంగళ మరి బుధవారాలు కూర్చోండి ఒక మాట. 2, 3 అంటే సోమ మంగళవారం. Praise the lord. సోమ మంగళవారాల్లో మరి ప్రార్థనా కూటాలు ఉండి మన మందిరంలో. ఇక ఈ సంవత్సరానికి ఈ సభలు. తర్వాత 9వ తారీఖు నుండి ఉపవాసపు పండుగలు ఉండే మనకి మనోహరమైన పండుగలు. అందరూ చేతులైతే స్తోత్రం చెప్పండి. 5 రోజులుగా జరుగుతాయి. ఆ యొక్క కూడికల్లో మీరందరూ పాలు పొందండి. ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు. స్తోత్రం కలుగునుగాక. పరిచారకులు మీ మధ్యలోకి వస్తారు. ఒక చిన్న పలవ, ఒక చరణాన్ని పాడుతాను. ఆ తర్వాత ఆ కానుకలు సమర్పణ అయిన తర్వాత మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఓ పల్లవి, ఒక చరణాన్ని పాడతాను. నా రక్షణకు, నా మహిమకు ఆధారమైన యేసయ్యా, నా రక్షణకు, నా మహిమకు ఆధారమైన యేసయ్యా, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము. నిన్ను అనుకున్న వాడను. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, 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 హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. నా రక్షణకు, నా మహిమకు ఆధారమైన యేసయ్యా. అపవాది క్రియలు నాపై మోపిన నేను చెలించను, మహిమ పొందినందున. అపవాది క్రియలు నాపై మోపిన నేను చెలించను, మహిమ పొందినందున. అనుక్షణం అనుదినము నీకే, నాపై కృప చూపువాడవు. అనుక్షణం అనుదినము నీవే, నాపై కృప చూపువాడవు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ ఆమేన్ హల్లెలూయా. నా రక్షణకు నా మహిమకు ఆధారమైన యేసయ్యా. అందరికీ వందనాలు. మరి 9వ తారీఖు నుండి మనకి ఇక్కడ ఉపవాస ప్రార్థనలు చాలా దేవుడు అద్భుతంగా జరిపిస్తాడు. ప్రభు ఈరోజు మంచి వాతావరణం ఇచ్చాడు. దేవునికి చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి. కాబట్టి ఉపవాస ప్రార్థనలోను మరి రేపు ఎల్లుండి జరిగే ఆ సువార్త స్వస్థత సభలు స్తోత్రం కలుగునుగాక. వాటిలో పాలు పొందండి. ప్రతి రాత్రి అంటే.